హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరి. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. నేను ఒక ముఖ్యమైన విషయం మీకు చెప్పదలుచుకున్నాను. అదేంటి అంటే electrical vehicles, EV vehicles గురించి చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఫారిన్ కంట్రీస్లో ఆల్రెడీ ఎప్పుడో 10-15 ఏళ్ల క్రితమే EV vehicles వచ్చేసి అక్కడ డెవలప్మెంట్ అయిపోయింది. ఇప్పుడు మన ఇండియాని గ్రీన్ ఇండియాగా మార్చదలుచుకుంది ప్రభుత్వం. కనుక నేను ఒక మిత్రుడితోటి మాట్లాడడం జరిగింది, ఏది మన EV vehicles గురించి. అంటే అతను ఈవీ ఆటో తోలుతున్నాడండి, ఆటో డ్రైవరు, సొంత ఆటో. సోదరా మరి ఏంటి విషయం అని అడిగితే అతను ఏం చెప్పాడు మీరే చూడండి. సార్ నమస్తే అండి, మీ పేరండి?
నాగేశ్వరరావు.
మీరు ఎప్పుడు తీసుకున్నారు సార్ ఇది?
11 నెలలయిందండి తీసుకొని.
11 నెలలు అయింది తీసుకుంది. మీకు ఎలక్ట్రిక్ వాహనం వాడుతున్నారు కదా, మీకు ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు?
electrical అంటే మనకి బాగా సేవ్ అవుతున్నామండి.
సేవ్ అవుతున్నారు అంటే డీజిల్ వాహనానికి దీనికి తేడా గ్రహించారా మీరు?
బాగా గ్రహించామండి. దానికి దీనికి దానికి రిపేరింగ్ డీజిల్‌కి ఆయిల్ కలిసి రూ. 1000 సంపాదిస్తే 500 అయిపోతుంది. ఖర్చు కింద ఏదో రకంగా ఖర్చు అయిపోతుంది.
అయిపోతుంది.
దీనికైతే ఇక రూపాయి 500 సంపాదించినా, 1000 సంపాదించినా ఇచ్చేస్తాం.
అవి ఇంటికి వెళ్తున్నాయి, మిగులుతున్నాయి మీకు.
అదండి.
చాలా సంతోషం సార్.
ఇంటికెళ్ళిపోతుంది.
ఇప్పుడు మీరు హ్యాపీ అంటారు.
హ్యాపీ అండి మరి.
చాలా సంతోషం అండి. మీరు ఇది ఎన్ని కిలోమీటర్లు ఇస్తుందండి మీకు మైలేజ్?
ఇది 150 కిలోమీటర్లు ఇచ్చాడండి కంపెనీ వాడు.
కంపెనీ కూడా 150 కిలోమీటర్లు.
ఇచ్చాడు. అదే కంటిన్యూ అవుతుందండి.
లోడ్ ఎక్కితే ఏమైనా తేడా వస్తుందా లేకపోతే లోడ్
లోడ్ తోటే లెక్కండి 150. లోడ్ ఎక్కకపోతే 180 వత్తదండి.
180 వస్తుంది.
180 అండి.
ఓహో, చాలా సంతోషం.
ఇప్పుడు ఇదే బండి ఖాళీ బండి వెళ్ళామనుకోండి 180 వత్తది.
ఓకే
మేము లోడ్‌తో కలిపి చెప్తున్నామండి 150 అంటే.
ఓకే ఓకే. మీకు ఎన్ని గంటలు ఛార్జింగ్ పెడుతున్నారు సార్ ఇది?
5 గంటలండి.
ఆహా.
5 గంటలు.
మీరు ఫైనాన్స్లో ఎంత కట్టి తెచ్చారు సార్ ఇది?
1,20,000 కట్టామండి.
1,20,000 కట్టారు. మామూలుగా ఫైనాన్స్ ఎంత కడితే బండి ఇచ్చేస్తున్నాడు కంపెనీ వాడు, షోరూమ్ వాడు?
50,000 కట్టి ఇచ్చేస్తున్నాడు షోరూమ్.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారు సార్ ఇది?
విజయవాడ అండి.
విజయవాడ అండి, Eluru road.
విజయవాడ ఏలూరు రోడ్డు అండి.
Very good sir. మీరు అంటే బెనిఫిట్ పొందుతున్నారు దీని ద్వారా, మీకు మిగులు.
బెనిఫిట్ ఉందండి. బెనిఫిట్.
మీకు ఇదివరకు డీజిల్ కొట్టాలంటే మీకు టెన్షన్గా ఉండేది,
డీజిల్ ఏంటండి 22 సంవత్సరాలు డీజిల్ బండి అండి మనది ఆటో. డీజిల్ ఆటో.
కిరాయి వస్తుందో రాదో అని కూడా భయం వేసేది.
భయమే. ఇది ఏముందంటే అండి కిరా ఉన్నా లేకపోయినా ఎదరికెళ్తే ఎవరో ఇద్దరు ముగ్గురు ఎక్కుతున్నారు, కవర్ అయిపోతుంది.
వెరీ గుడ్ సార్, చాలా సంతోషం.
అదైతే ధైర్యం సరిపోయేది కాదు ముందరికి వెళ్ళాలంటే.
అవును, ఇప్పుడు ధైర్యంగా మీరు ఈ బండిని ఛార్జింగ్ పెట్టుకుని తోలుతున్నారు.
తోలుతున్నామండి.
Very good sir, very good.
ఇప్పుడు తణుకు నుంచి వచ్చానండి. కిరా ఉంది, తీసుకెళ్ళాలి.
ఓహో, వెరీ గుడ్ సార్.
తణుకండి మాది.
మీరు తణుకండి, మీరు తీసుకున్నదేమో విజయవాడ షోరూమ్, ఏలూరు రోడ్లో.
తణుకు. విజయవాడ అండి. ఏలూరు రోడ్డు విజయవాడ.
ఓకే, అంటే ఒక యాజ్ ఏ పబ్లిక్గా మీరు ఎలక్ట్రిక్ ఆటోను వాడుతున్నారు కాబట్టి మీకు ఆ లాభం దొరికి కనిపిస్తుంది కాబట్టి మీరు గ్యారంటీగా 10 మందికి ఈ ఎలక్ట్రిక్ ఆటోని సజెస్ట్ చేయాలని కోరుకుంటారా?
అదే. 4, 5 ఆటోలు కొనిపించానండి నేను కొన్నాక.
కొనిపించారు, మీరే కొనిపించారు.
నేనే కొనిపించాను.
Very good sir, very good.
ఎక్కడంటే అండి మన కొవ్వూరు ఒకటండి, అత్తిలి ఒకటి, తణుకు ఒకటి, ఇంకోటి హ్మ్. పంగిడండి.
ఓకే, మీ ఒపీనియన్ ఏంటి సార్?
ఆ!
పబ్లిక్ మీరు ఏం చెప్పదలుచుకున్నారు ఈ ఎలక్ట్రిక్ ఆటోని బట్టి?
పబ్లిక్‌లో అయితే బాగా లాభదాయకంగా ఉంది.
ఓకే,
మీరు కొనుక్కుంటే మంచిదే అని చెప్తున్నామండి.
ప్రతి ప్యాసింజర్ ఆటో నడిపే వాళ్ళు ఈ ఆటోని కొనుక్కుంటే బెనిఫిట్ పొందుతారా?
పొందుతారండి. అప్పుడే ఇంకా ముగ్గురు, నలుగురు ఆఫర్‌లో ఉన్నారు కొనేవాళ్ళు ఉన్నారు.
ఉన్నారా? Okay, very good sir, very good.
పండగెళ్ళాక తీసుకుంటాం అంటున్నారండి సంక్రాంతి ఎళ్ళాక.
చాలా సంతోషం సార్. అలాగే సార్, మంచిది సార్, చాలా సంతోషం. నేను కోరుకునేది అంటే 10 మందికి చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం పర్యావరణాన్ని కాపాడాలి.
ఆ! అదే అండి చెప్తానండి. అవునండి. కాపాడాలి అదండి మెయిన్.
అది ఒక మానవతా దృక్పథంతో, పర్యావరణ దృక్పథంతో మన పర్యావరణాన్ని మనం కాపాడుకోవాలి.
ఆ! హ్మ్. కాపాడుకోవాలండి.
అది నాకు ఆనందం వేసి మిమ్మల్ని ఆపి మరీ అడుగుతున్నాను అంటే మీ టైము వేస్ట్ చేస్తున్నాను.
ఓకే. ఆహాహా! అదేనండి.
చాలా thanks సార్.
ఆ! పర్లేదండి. ఆ! ఓకే అండి.
ఫ్రెండ్స్ చూశారు కదా వీడియో. అది ఫ్రెండ్స్, అతని స్వచ్ఛమైన ఒపీనియన్ని మనకి చెప్పాడు. దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. ఈవీ వెహికల్స్కి డైవర్ట్ అవ్వాలి, అది మన కర్తవ్యం. పర్యావరణాన్ని రక్షించడం అది కూడా మన కర్తవ్యమే. ఈవీ వెహికల్స్ డైవర్ట్ అయినప్పుడే పర్యావరణంలో మార్పులు వస్తాయి, మళ్ళీ మంచి వాతావరణం ఏర్పడుతుంది. మనం జీవన విధానాన్ని మన చేతులతోటే మార్చుకోవాలి. దానికి ప్రతి ఒక్కళ్ళు కృషి చేయండి. Thank you, bye bye, ఉంటాను.